నమస్తే, welcome to RP7TV news. బడుగు బలహీన వర్గాల ప్రజలంతా ఏకమై బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలను గద్దెదించే సమయం ఆసన్నమైందని బహుజన ముక్తి పార్టీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి సిరిశాల శ్రీనయ్య వ్యాఖ్యానించారు. బీజేపీ ఉత్పత్తి హామీలతో అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీలను అమలు చేయలేదని, కావున మన బడుగు బలహీన వర్గాల హక్కులను సాధించుకోవాలంటే మీ ఓటును మంచం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే పార్లమెంట్ చట్టసభలో మన హక్కులను పోరాడి సాధిస్తానని విజ్ఞప్తి చేశారు. అలాగే కార్పొరేట్ శక్తులకు బీజేపీ కొమ్ము కాస్తుందని, అలాగే ప్రభుత్వ సంస్థలను వాళ్లకు తాకట్టు పెడుతుందని, ఆ పార్టీ గెలిస్తే వారికి ప్రయోజనం చేకూరుస్తుందని, మనలాంటి పేదలకు న్యాయం చేయలేదని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో బహుజన్ ముక్తి పార్టీ అభ్యర్థి సిరిశాల శ్రీనివాసును మళ్ళీ జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీలు తీర్మానం చేసి మరి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, బేడ బుడగ జంగాల వ్యక్తి సిరిశాల శ్రీనివాసుని నిలబెట్టాలని మళ్ళీ ఎంతో ప్రయత్నిస్తే మరి ఆ టికెట్ దొరికింది. వాళ్ళకు జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీతో ధన్యవాదాలు. ఈరోజు కొన్ని పార్టీలు అనుకోవచ్చు, మరి ఇది ఎక్కడ పార్టీ, ఇదేం పార్టీ, బీజేపీ బహుజన పార్టీ ఎక్కడ అని కొత్త కొత్త రకాలుగా మాకు అనుభవాలు వస్తున్నాయి. కానీ వారికి మాకు తేడా ఉంది. మేము బహుజనవాదాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కరు, పెరియార్ మీ మహనీయుల ఆశయ సాధనతో ఈ పార్టీ పుట్టింది. మాకు ఏ అగ్రకులాల నుంచో, ఏ బ్రాహ్మణిజం నుంచో, ఎక్కడి నుంచో పుట్టలే. ఆ పుట్టిన పార్టీలు 70 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా మేము చూస్తూనే ఉన్నాం. ఎక్కడేసిన గొంగడేస్తున్నాయి, చిన్న చిన్న పథకాలు పెట్టి మోసం చేస్తుర్రు, యువతని మత్తులు ముంచేస్తుర్రు, మహిళల్ని మానభంగాలు చేసి మహిళలకు రక్షణ లేదు, రైతులకు రక్షణ లేదు. మాటలు చెప్పి కోటలు కట్టి ఇవాళ పబ్బం కట్టుకొని సీట్లు వేసుకొని ఓట్లు వేసుకొని అవతల పడుతున్నారు తప్ప ఏ పార్టీ కూడా ఈ 70 సంవత్సరాలు మీకు సాక్షి. ఇక్కడ చూస్తూనే ఉన్నాం. టీఆర్ఎస్ వచ్చింది, అంతకుముందు కాంగ్రెస్ వచ్చింది, బీజేపీ వెళ్ళిండ్రు. మరి బహుజన సమాజ కడుపుల మండి అంబేద్కర్ వారసులమంతా, పూలే వారసులమంతా నిజమైన వారసులు. మన జైలు కొడతాం, జేజేలు కొడతాం, వర్ధనలు చేస్తాం, సభలు చేస్తాం. కానీ నిజమైన వారసులు బహుజనవాదానికి ఓటేసి అత్యధిక మెజార్టీతోని మన సేనని గెలిపించాలని మేము ఆల్ ఇండియా ఎరుకుల కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షునిగా, మరి బిఎంపీ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా మేము పూర్తి మద్దతు ఇచ్చి సీనయ్య గారిని గెలిపించాలని మేము ప్రజల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా కొంతమంది రేపే ఒక రోజు 2 రోజులే ఉన్నదిగా మనకు కొంతమంది అనుకోవచ్చు, మళ్ళీ వీళ్ళకి ఏజెంట్లు లేదు, వీళ్ళ కార్యకర్తలు లేదు, వీళ్ళ బూత్ ఏజెంట్లు లేవు అనుకోవచ్చు. మాకు ధైర్యం, మా మహనీయులు, మా శక్తి, మా బలం అది. మాకు డబ్బు లేదు, అవసరం లేదు. ఆ మహనీయులు ఆ శక్తిని ఆలోచించి మంచాన్ని గుర్తుకు ఓటేసినోడే నిజమైన భోజనుడు. ఆ గుర్తుకేయకపోతే ఏ గుర్తుకేసినా, టీఆర్ఎస్కి వచ్చినా, కాంగ్రెస్కి వేసినా, బీజేపీకి వేసినా మనవాదాన్ని గుర్తే మంట కలిపే గుర్తుకేసినట్టే మన సర్వనాశనం చేసినట్టే దేశాన్ని. మీరందరూ ఓటర్ మహాశయులు కూడా అర్థం చేసుకొని మన సీనయ్యని చాలా పేదవాడు, చాలా కటిక దళితుడైనా మన టికెట్ తెచ్చుకొని ఇలా ప్రేమతో మనకు ఏ పార్టీ కూడా టికెట్లు ఇయ్యరు. ఏ పార్టీ తరఫున బహుజన పార్టీ టికెట్ ఇచ్చినందుకు సంతోషిస్తున్నాం. మా మిత్రుడిని కూడా మీరందరూ ఓటేసి ఐక్య మెజార్టీతో గెలిపించి మాకు ఇదంతా మేము ఒక ప్రార్థనగా మేము కోరుకుంటున్నాం. ఆ కోరుకున్న కోరికల్ని బహుజనవాదాన్ని మీరు గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మేము సాధిస్తున్నాం. జై మూలనివాసి, జై భీమ్.
జై మూలనివాసి. మూలనివాసి సోదరులందరికీ, ఎస్సీ బీసీ మైనార్టీ సోదరులందరికీ నా దండములు. బహుజన్ ముక్తి పార్టీ నుంచి అభ్యర్థిగా నన్ను బలపరిచినందుకు బహుజన్ ముక్తి పార్టీకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. వాళ్ళు ఇచ్చినట్టు అవకాశంతో పల్లె పల్లె వాడవాడ అంతా తిరుగుతున్నాను. మంచి రెస్పాన్స్ వస్తుంది. మంచి బహుజన్ పార్టీ అంటే ఏంటని వాళ్ళు కూడా నన్ను ఆదరిస్తారు. ఇది బీదల పార్టీ, ఇది గరీబుల పార్టీ అని వాళ్ళు ఆదరించడం జరిగింది. జరగటంలో 59 మండలాలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ మరి మిర్యాలగూడ నియోజకవర్గం ఇవాళ స్టార్ట్ చేయటం జరిగింది. మరి ఈరోజు కూడా మీరందరూ ప్రజలు, మీరందరూ ఉన్న ప్రజలు, అక్కలారా చెల్లెలారా, ఇన్నేళ్ల నుంచి కాంగ్రెస్కి, టీడీపీకి, మరి బీజేపీకి, అన్ని టీఆర్ఎస్కి వేసి వేసి అది కబ్జా పార్టీలు తప్ప అవి మనకి న్యాయం చేయవు, చేసే విధానం కూడా లేదు. కాబట్టి నేను బహుజన్ ముక్తి పార్టీ నుంచి ఒక సామాన్యుని, కళాకారుని దిగిన దీంట్లో మాకు అవకాశం ఏంటంటే వాళ్ళు పెద్దవాళ్ళు మాకు అక్కడి నుంచి మ్యాన్ పోస్ట్ ఇచ్చారు. ఆ మ్యాన్ పోస్టులో ఉన్న ప్రతి వస్తువు కూడా మేము గ్యారంటీ చేయగలమని మేము ఇక్కడి నుంచి ధైర్యం ఇస్తున్నాం. మేము ప్రతి మ్యాన్ పోస్టులో ఉన్న ప్రతి అక్షరం, ప్రతి మాట మేము గిట్లు తప్పం. మేము లంచాలకు వంగిటోళ్ళం కాము, మరి కబ్జాలకు వంగిటోళ్ళం కాము. మేము దేనికి కూడా మేము ఇలాంటి పని చేసేవాళ్ళం కాదు. మా పార్టీ కూడా మరి రాష్ట్ర స్థాయిలో అన్ని రాష్ట్రాలకు కూడా పోటీ చేసింది. కర్ణాటక, తమిళనాడు అన్నీ చేసింది. ఈ వచ్చే బహుజన పార్టీ ఇది డెవలప్ కావాలి, పల్లె పల్లె మీరు తెలుసుకోవాలి, నిజమేందో తెలుసుకోండి, ఓటేయండి, మంచం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపియండి. మీ ప్రతి పని ప్రతి ఇంటికి దండం పెట్టుకుంటా మీ ఇంటింటికి వస్తానని ఈ మీడియా ద్వారా తెలియపరుస్తూ.